రకరకాలుగా ఉంటాయి, మీకు తెలీదు. డెడ్ బాడీ మీద పోయి సెక్స్ చేసిన మనుషులు కూడా మాకు తెలుసుకుందరు.
ఇటీవల కాలంలో ఈ శృంగార వాంఛలు పెంచుకోవడం కోసం చెప్పనేసి ఇష్టానుసారంగా అనేక మంది వారికి అందుబాటులో ఉన్నటువంటి మందులను వాడడం, ఆ తర్వాత ఆ పర్యవసానాలు ఎలా ఉంటాయని చెప్పనేసి నిజంగా ఆ ఫలితాలు వస్తాయో రావో తెలియదు కానీ ముందుగా ఆ మందులు వాడడం, ఆ తర్వాత వారి మందులు వాడుతూ వాటి తాలూకా ప్రభావంతో జీవిత భాగస్వాములను ఇబ్బంది పెట్టడం కూడా కొనసాగుతుంది. తాజా విశాఖలోని ఇదే విధంగా భార్యాభర్తలు అంటే ఈ శృంగార విషయంలోనే వారి మధ్య ఒక డిస్కషన్ జరగడం, వారు అతిగా మందులు తీసుకోవడం, రోజుకి 5-6 సార్లు శృంగారంలో పాల్గొవాలని చెప్పనేసి భర్త ఒత్తిడి చేయడం, ఈ క్రమంలోనే ఆమె ఆత్మహత్యకు పాల్పడడం. అయితే ఇదంతా కూడా కేవలం ఒక రకమైనటువంటి ఆయన ఒక మందు వాడుతున్నాడు, ఆ మందు కారణంగానే రోజుకి 5-6 సార్లు ఆ వాంఛ తీర్చుకోవాలన్నటువంటి తీర్చుకోవాలని చెప్పి ఇబ్బంది పెడుతున్నాడని చెప్పనేసి కుటుంబ సభ్యులు తెలియజేయడం, ఇదంతా కూడా ప్రస్తుతం విశాఖలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఈ అంశం పైన విస్తృత స్థాయిలో చర్చ జరుగుతుంది. అయితే నిజంగా ఈ మందులు వాడితే సామర్థ్యం పెరుగుతుందా, జీవిత భాగస్వామిని సుఖపెట్టవచ్చా, ఇదంతా వాస్తవమా లేదంటే ఒక రకమైనటువంటి కల్పితమా వివరణ తెలుసుకునేందుకు ప్రఖ్యాత వైద్యులు డాక్టర్ కూటికుప్పల సూర్యవర్ధన్ ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకుందాం.
మందులు ప్రభావం లేకపోవడం అన్న మాట లేదండి, తప్పకుండా ఉంది. కాకపోతే ఏంటంటే సెక్షువల్ కోరికల్ని, శృంగార కోరికల్ని పెంచినటువంటి మందులు చాలా ఉన్నాయి. ఆయుర్వేదంలో ఉన్నాయి, తర్వాతనేమో ఇంగ్లీష్ మందులు అంటాం, మోడర్న్ మెడిసిన్స్లో ఉన్నాయి, తర్వాత ఇంకా కొన్ని లేహ్యాలు ఉన్నాయి, తర్వాత కొన్ని కొన్ని వేళ్ళు ఉన్నాయి, రకరకాలు వాడుతున్నారు. ఈ వాడుతున్నప్పుడు ఆవిడ ఆ సెక్షువల్ ట్రామా భరించలే చచ్చిపోయి ఉండొచ్చు ఆవిడ. ఎందుకంటే ఇతను అదొక సెక్షువల్ ట్రామా. ఒక వ్యక్తికి శృంగారమైనటువంటి కోరిక ఆవిడ ఉండి ఆవిడ కోరికలో సెక్స్లో పాల్గొనడం వేరే, ఈయనకి శృంగారం కోరిక ఎక్కువగా ఉండి ఆవిడ్ని వేధించి ఫోర్స్ చేసి ఆవిడని హింసించి ఆవిడ్ని ఒక రకంగా చెప్పాలంటే మానసికంగా శారీరకంగా ఆవిడని క్షోభ పెట్టి ట్రామా అంటాను నేను, సెక్షువల్ ట్రామా.
Force. ఓకే
ట్రామా కలిగించడంలో ఆవిడ చనిపోయి ఉండవచ్చు, నేను కాదనలేను. కాకపోతే సెక్సువల్ స్టిమ్యులేషన్ పెంచడానికి శాస్త్రీయంగా అనేక రకాల మందులు ఉన్నాయి. ఆ మందులు వాడేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
okay.
Physician consult చేయాలి, లేకపోతే యూరాలజిస్ట్ని కన్సల్ట్ చేయాలి. కన్సల్ట్ చేసిన తర్వాత వాళ్ళ యొక్క అభిప్రాయం తెలుసుకొని వాడచ్చు వాడకూడదని కనుక్కొని అవి ఉపయోగించాలి. అంతేగాని ఎవరు పడితే వారు ఎప్పుడు పడితే అప్పుడు వాడకూడదు. ఉదాహరణకి అప్పటికే కొన్ని జబ్బులున్న వాళ్ళకి, అంటే డయాబెటీస్, హార్ట్ అటాక్, తర్వాత వాటికి వాడుతున్న మందులు, నైట్రేట్స్ లాంటి మందులు వాడుతున్నటువంటి వాళ్ళు, తర్వాత ఆ శరీరంలో ఉన్నటువంటి ఆ వ్యాధికి వాడుతున్న మందులు, ఈ మందులు ఇంటరాక్షన్ అయ్యే ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఆ సమయాల్లో కూడా చాలామంది చచ్చిపోవడం, అలాగే ఆ బెడ్ మీదనే, అంటే ఈ డ్రగ్ వేసుకుని కలిసిన తర్వాత స్త్రీతో సంభోగం పూర్తయిన సమయానికి ఈయన ఒళ్ళంతా చెమటలెక్కిపోయి కదలేని పరిస్థితుల్లో బెడ్ మీదే ఉండిపోయిన కండిషన్స్ నా నోటీస్కి సుమారు 5-6 వచ్చాయి.
ఓకే.
కాబట్టి ఇటువంటి జరగడం అన్నది మాకు తెలుసు, మేము చూస్తూనే ఉన్నాము. అయితే ఈ మానవ సంబంధాలు, ముఖ్యంగా సెక్స్ సంబంధాలు, ఇవి చాలా అతీతమైనటువంటివి. ఎందుకు అతీతమైన అన్నానంటే నేను, sex is a biological urge. అంటే మానవుడికి అన్నం తినడం, ఆకలి ఎంత అవసరమో సెక్స్ అంత అవసరము. కానీ మితమైనటువంటి సెక్స్, తర్వాత సున్నితమైనటువంటి సెక్స్, దానివల్ల ఇద్దరూ ఆనందిస్తారు. రాక్షతు కూడినటువంటి సెక్స్, రాక్షసత్వంతో కూడిన సెక్స్లో న్యాచురల్గా సెక్షువల్ పార్ట్నరు తను భరించలేక చనిపోవచ్చు. ఏంటంటే ఈ సెక్షువల్ పెర్వర్షన్స్ అంటాం మేము, రకరకాలుగా ఉంటాయి, మీకు తెలీదు. డెడ్ బాడీ మీద పోయి సెక్స్ చేసిన మనుషులు కూడా మాకు తెలుసుకుందరు. వీడికి మానవుడు ఫిలసాఫికల్గా వాడి కోరికలు ఎలా ఉంటాయంటే అవి చెప్పడం చాలా కష్టం, దుర్మార్గపు కోరికలు అన్నమాట. అందుకారణం చేత సెక్షువల్గా సామర్థ్యాన్ని పెంచే మందులు ఉన్నాయి. ఆ మందుల్ని జాగ్రత్తగా వాడుకుంటే మంచి జరుగుతుంది, అజాగ్రత్తగా వాడితే ప్రాణాపాయం.
ఆసక్తికరమైనటువంటి చాలా సున్నితమైనటువంటి అంశం ఇది. అయినప్పటికీ కూడా వీలంత ఎక్కువ మందికి అవగాహన కోసం చెప్పనేసి ఈ ప్రత్యేకంగా డాక్టర్ గారితో కూడా ఇంటర్వ్యూ చేసుకోవడం జరిగింది. దీని సారాంశాన్ని ఒకసారి మనం పరిశీలించినట్లయితే, ఓకే, శృంగార కోరికలు పెంచేందుకు ఔషధాలు ఉంటాయి. అయితే వాటిని ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకు ఉపయోగించాలి. ఏదైనప్పటికీ కూడా మితంగా, ఏదైనా సరే మితంగా ఉన్నంత వరకు కూడా పర్వాలేదు. ఆ పరిమితి మించితేనే అనర్థాలు అనేవి దాపురిస్తాయి. వీడియో జర్నలిస్ట్ హేమంత్ కలిసి Jagadish Kumar, Jk News Nava Bharat, Visakhapatnam.